ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మన జీవితాల్లో ఈ రోజుల్లో మనం చేసే పని ఎంత బిజీ అయిపోయామంటే ఒకరి ఫీలింగ్స్ని ఒకటి అర్థం చేసుకోకుండా, ఒకరి భావాన్ని, ఒక ఆలోచనను కూడా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజుల్లో మనం జీవిస్తున్నాం. ఒకరు చెప్పే మాట అర్థం చేసుకునే దానికంటే ముందుగా జవాబిచ్చేస్తున్నాం, ప్రవర్తన మారిపోతుంది, మాటలు మారిపోతున్నాయి, ఆ విధంగా అయిపోతున్నాయి. కానీ ఎప్పుడైనా ఆలోచించండి, ఈరోజు దేవుని వాక్యం ఫలించే వాక్యం మన జీవితాల్లో ఉన్నప్పటికీ ఎందుకు ఆ ఫలించే వాక్యం మన జీవితాల్లో ఫలించట్లేదు? ఆలోచించండి. మీరు అనొచ్చు, బ్రదర్ రెస్పాన్సిబిలిటీస్, బ్రదర్ బాధ్యతలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఫీజులు ఉన్నాయి, రెంట్లు ఉన్నాయి, లోన్లు ఉన్నాయి. కరెక్ట్, మాకు కూడా ఉన్నాయి, కాదనట్లేదు, డెఫినెట్గా కాదనట్లేదు. శోధనలు ఎన్నో ఉన్నాయి ఈ రోజుల్లో. నేను ఎప్పుడన్నా అలా బయటకు వెళ్ళినప్పుడు పిల్లలతో కానీ కుటుంబంతో వెళ్ళినప్పుడు కానీ ఎంతో శోధనలు ఉన్నాయి. ఇంకా నేను నా మాటలలో వివరించలేను, మీకు తెలుసు. ఎంతో శోధనలు ఉన్నాయి. మనం ఎలా బతుకుతున్నాము, బయట ఉన్నవారు ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారులే అనే ఆలోచనలు కలిగే పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. కానీ మీరు ఆలోచించవలసింది, ఫలించకపోవడానికి కారణం దేవుని వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం. ఎందుకు విస్మయిస్తున్నాము? దేనివల్ల విస్మయిస్తున్నాము? ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా విస్మయించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం మీరు ఆలోచించండి. We are busy in life. ఒకప్పుడు ఏదైనా బాధ లేకపోతే ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాక్యాన్ని తీసి మనం చదివేవాళ్ళం కదా, బైబిల్ చదివితే ఆదరణ కలుగుతుందని. కానీ ఈ రోజుల్లో మనం చేసే పని ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో రాసిన మాట ఏంటో తెలుసు ఇంగ్లీష్లో. ఈ వీడియోని చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారట. చెప్పండి మీరు నాకు, దీంట్లో ఉన్న ఆశ్చర్యకరమైనది ఏంటిదో మీరు చెప్పండి, ఆలోచించండి, చూడండి ఒక్కసారి మీరు చూడండి. ఆశ్చర్యకరమైనది ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా. ఈ వీడియో నా భార్యకు చూపెట్టాను. చూపెట్టినప్పుడు ఏముందండి దీంట్లో ఆశ్చర్యపోయడానికి ఏముందంటే నేను చెప్పిన మాట, ఈ యవనస్తుడు మీరు గమనిస్తే ఫోను పక్కకు పెట్టి బుక్స్ తీసి చదువుతున్నాడు. ఏం పక్కకు పెట్టాడు? ఫోనుని పక్కకు పెట్టి బుక్స్ తీసి చూస్తే తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి ఎంతో భయాందోళనకు అయిపోయాడంటే వీడు మానసికంగా బాగానే ఉన్నాడా అనే ఆలోచన కలిగిందండి. ఎందుకు? ఫోనుని పక్కకు పెట్టి బుక్స్ తీసి చదువుతున్నాడు. ఈరోజు మన జీవితాలు ఆ విధంగా ఉంది. ఆలోచించండి. వాక్యం వింటున్నాం, లైవ్లలో పాల్గొంటున్నాం, వ్యక్తిగతంగా పాల్గొంటున్నాం, పరోక్షంగా మనం పాల్గొంటున్నాం, అన్నీ చేస్తున్నాం. మనం ఎంత గొప్ప అర్హత భాగ్యాన్ని దేవుడిచ్చారంటే ఫలించే వాక్యం, వాయిడ్గా అయ్యేది కాదు, దేవుడి నోటి నుంచి వచ్చిన వాక్యం, నిష్ఫలంగా ఉండే వాక్యం కాదు. ఇంత గొప్ప వాక్యాన్ని మన చేతుల్లో కళ్ళతో చూసే అవకాశాన్ని, దాన్ని చదివే అవకాశాన్ని, వినే అవకాశాన్ని, హృదయంలో పెట్టుకొని దానికి అనుగుణంగా జీవించే అవకాశాన్ని ఇచ్చినప్పటికీ దాన్ని మనం విస్మయిస్తున్నాం. ఈరోజు అలా జీవించకుండా ఉండాలి అని అంటే మన హృదయాలను దేవుడికి అప్పచెప్పాలి. మీ జీవితాల్లో అలా ఎవరైనా ఉన్నా, రక్షణ పొందిన వారు తిరిగి లోకంలో కలిసిపోయే విధంగా ఉన్నప్పటికీ దేవుడు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే దేవుడు ఆహ్వానిస్తున్నారు. If you are dissatisfied in the world, God wants to satisfy your soul. ఎప్పుడైతే నువ్వు లోకంలో ఉన్న వాటికి అసంతృప్తి కలిగి జీవిస్తావో, దేవుని వాక్యంలో నీకు సంతృప్తి కలిగి నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నారు. ఆ విధంగా ఉండి నీ తలంపులని నియంత్రించుకొని, నీ తలంపులలో నీ జీవితంలో ఒక ఫిల్టర్ కలిగి జీవించి, నీ ప్రేమలో ఒక ఫిల్టర్ ఉండి, నీకున్న జ్ఞానంలో ఒక ఫిల్టర్ కలిగి నువ్వు జీవిస్తే, వాక్యాన్ని విస్మయించకుండా జీవిస్తే, వాక్యానుసారమైన తలంపులతోని, వాక్యానుసారమైన ఆలోచనలతోని, వాక్యానుసారమైన ప్రవర్తన జీవితాన్నితోని దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. అలాంటి కార్యం జరగాలని మన ప్రియతమన్న జోషన్న గారు, అనేకులకు ఆత్మీయ తండ్రి, ఇప్పుడు దేవుడి సన్నిధిలో ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీరు మరవకండి. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. మీ జీవితంలో దేవుడు గొప్ప రీతిలో మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన మహిమ పొందుకునే విధంగా నీ తలంపులు, నీ జీవితాలు లోకరీతమైన ప్రేమల నుంచి, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న తలంపులు, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ప్రేమలు, వీటి నుంచి దేవుడు నీకు విడుదల దయచేసి నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమెన్.